మీ జీవితంలో జరిగిన ఏదైనా సంఘటన ఉంటే ఒకటి చెప్పరా గురువుగారు?
చాలా ఉన్నాయండి. అంటే వాళ్ళ పేర్లు అవన్నీ కూడా మేము చెప్పము.
అంటే కొన్ని ఆ, అంటే వాళ్ళ పేర్లు అవసరం లేదు.
ఎందుకో యుఎస్ఏలోనే జరిగినవంటి, అంటే ఇప్పుడు కెనడాలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి.
ఆ! హ్మ్. ఒక ఇన్సిడెన్స్ చెప్పండి.
ఆ ఇన్సిడెంట్ ఏంటంటే కొత్తగా వాళ్ళు గృహం కొనుక్కున్నారు.
ఓకే.
అది అంటే సెకండ్ హ్యాండ్ గృహమే అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఆ గృహాన్ని కొనుక్కున్న తర్వాత వాళ్ళు పడుకున్నవంటి రూమ్లో ఏదైతే సమయం ఉందో ఆ సమయంలో ఆ బాలుడు, అంటే అక్కడ ఏంటంటే కల్చరు, ఎవరి రూమ్లో వాళ్ళు పడుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
బాబు అయినా కూతురైనా భర్త అయినా భార్య అయినా ఇండివిజువల్గా లైఫ్లో ఉండడం ఉండదు.
హ్మ్.
వాళ్ళంతా కూడా పుట్టడం పెరగడం అంతా అక్కడ సిటిజన్ అయిపోయారు. ఇండియన్ వాళ్ళే కానీ అక్కడ సిటిజన్ అయిపోయారు.
హ్మ్. అవును.
ఆ కెనడా వాళ్ళు ఏం చేస్తారంటే, మనం గురుగారు మీరు రండి, మాకు కొద్దిగా ఇక్కడంటే డిస్టర్బెన్స్గా ఉంది, మేము పది వే పది కోట్లు పెట్టి కొనుక్కున్నాము, మాకు ఇక్కడ ఏంటంటే వాళ్ళు పడుకుంటే మంచాలు దూరం అయిపోయేది,
పడుకుంటే.
మళ్ళీ వాళ్ళ కాళ్ళు లాగేది, బాత్రూంలో స్నానం చేస్తుంటే ఒక రకమైనటువంటి శరీరం పైన రాయటము, ఒక రకమైనటువంటి ఇట్లా ఛాతి దగ్గర చేయి పెట్టటము, రకరకాలమైనటువంటి ఇది.
హ్మ్.
తర్వాత నైట్ పడుకుంటే వాళ్ళ ఒంటి మీద అంతా జర్రి పాకినట్టుగా కావటము, ఏమండి.
హ్మ్.
మరియు అదే విధానంగా సోఫాలో పడుకుంటుంటే చెవుల్లో పాము పోయినట్టుగా, జర్రి పోయినట్టుగా, ఏదో కక్కినట్టుగా రకరకాలమైనటువంటి ఒక దుర్వాసన రావటం అనేది జరిగింది. నలభై ఒక్క రోజు పాటు కూడా అక్కడ కెనడాలో ఉండి ఆ ప్రాంతంలో అంతా కూడా వాళ్ళ ఇంట్లో పరిశోధించి అక్కడ ఉన్న అర్ధంగా కాలిపోయినటువంటి శరీర ఆత్మను బంధించి వాళ్ళ ఇల్లు పరిశుద్ధి చేసి వాళ్ళని పరిపూర్ణంగా శక్తివంతులు చేసాం.
హ్మ్.
వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
ఇప్పుడు. హ్మ్.
ఆరు నెలలు ఆ పాటుగా నరకం అనుభవించారు వాళ్ళు.
ప-
వాళ్ళు మన నరకం అంటే నరకపోయి ఒక ప్రేతాత్మతో.
ఇట్లా ప్రేతాత్మలో పెట్టడం.
వారు ఇదివరకు ఎవరైతే ప్రీవియస్లీ ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా కొనుక్కొని వాళ్ళు తీర్చుకోలేకపోయారు.
హ్మ్.
వాళ్ళు ప్రార్థన చేశారు, ప్రే చేశారు, వాళ్ళు దయ్యం బట్టి వాళ్ళని తీసుకొచ్చి టార్చ్ లైట్ పెట్టి చూపించి క్యాండిల్ వెలిగించి అది చేస్తే, కానీ అది పోలే, పోయినట్టు పోయింది కదా, మళ్ళీ లోపలికి వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
కానీ మన తాంత్రిక విధానంలో కావచ్చు, తంత్రశాస్త్రంలో కావచ్చు, మన శక్తికి మించిన వంటి శక్తి ఏది లేదని నిరూపించింది మనకి భారత భూమి.
అవును. నిజంగా గురువుగారు.
ఇప్పటికి కూడా కెనడా వాసులందరూ కూడా నాకు కాల్ చేస్తారు. అక్కడ ఎక్కడైనా కూడా, అంటే కెనడాని ఒకటే కాదు, త్రూఅవుట్ వరల్డ్ నుంచి కూడా కాల్ చేసి ఏది ఉన్నా కూడా గోస్ట్ నివారణ చేయడానికి నన్నే పిలుస్తారు.
హ్మ్.
So specialist for that.
okay. హ్మ్. Okay గురువుగారు, వశీకరణం అనేది నిజంగా ఉందా లేదా అన్న దాని గురించి, అసలు వశీకరణం చేస్తే చాలా మందికి విరుగుడు మందు ఉంది అనేసి అని ఎవరికి తెలియదు గురువుగారు. మీ షో ద్వారా అయితే చాలా మందికి తెలుస్తుంది. వశీకరణం జరిగినా కానీ దానికి విరుగుడు మందు ఉంటుంది అని చెప్పేసి అని మేము అడిగిన ప్రశ్నలన్నిటికీ, మాకున్న డౌట్స్ అన్నిటికీ క్లారిఫై చేసినందుకు thank you గురువు గారు.
నమస్కారం.
సో చూసారు కదా, ఇదండి నేటి వశీకరణం స్పెషల్ ప్రోగ్రామ్. సో నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో ఉంటాను. సో అంతవరకు చూస్తూనే ఉండండి six TV.